పొద్దున్నే నాన్నలకి పచ్చగడ్డి వేసాం. మన దగ్గరికి వచ్చేటప్పటికి ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా మారిపోయాయి చూడండి. దున్నపోతుల్లా మారిపోయాయి. ఇప్పుడే డొక్కల నుండి ఫుల్గా ఫ్యాట్ ఇంకా తయారవడానికి టైం పడుద్ది. ప్రజెంట్ చాలా యాక్టివ్గా, హైపర్ యాక్టివ్గా. ఇది చూడండి, ఆ రోజు చచ్చిపోద్ది అనుకున్నాం పొజిషను. కొన్ని అయితే పచ్చగడ్డి దగ్గర కూడా రావట్లేదు. ఇక్కడ పెద్ద మేట ఉండేది కదా, నాలుగు రోజుల్లో మొత్తం మేట అంతా తినేసి. కొన్ని అయితే పచ్చగడ్డి మొహం కూడా చూడట్లేదు. ఈరోజు మన బాబాయ్ నిన్న గడ్డి ఎక్కువ వచ్చారు, దాని గురించి పొద్దున్నే వేసారు, లేదంటే పదకొండు గంటలకి వేసేవారు. ఎందుకంటే పొద్దున్నే మంచుతో తినమని పదకొండు గంటలకి వేస్తారు. ఫుల్గా తినేసి ఎలా ఉన్నాయో చూడండి. దీనికి నయమైంది ఇన్ఫెక్షను. నిన్న మొన్న మన పిహెచ్ఏ రాజు రావడం, దీనికి రెండు ఇంజక్షన్ కూడా స్కిన్ ఇన్ఫెక్షన్కి ఇంజక్షన్ చేయడం జరిగింది. మన బల్లాలుడు ఎలా తింటున్నాడు చూడండి. బల్లా బల్లా. తర్వాత ఏటిగా వచ్చి ఇలా వాటర్ వాటికి తాగితే ఎంతసేపు ఇందులో షెడ్లో కొట్టినా కూడా నిలబడతలేదు, అవన్నీ బయటకు పోతున్నాయి.